హాయ్ హలో అందరికీ. మా కాలనీలో అండి వినాయక నవరాత్రుల వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయండి. హ్యాపీ మూమెంట్స్ నేను మీతో షేర్ చేస్తానండి. స్వామివారికండి పద్దెనిమిది పద్దెనిమిదికి పైగా కీర్తనలు నివేదించే సేవ నాకు దొరికిందండి. పద్దెనిమిదికి పైగా పాటలను పాడడం స్వామివారి ముందు నేను అదృష్టంగా భావిస్తున్నానండి. సరస్వతీదేవి అమ్మవారు ఇంకా స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ భాగ్యం అనేది కలుగుతుందండి. ఈ మన పాటలు పాడినందుకు గాను ప్రశంసనీయమైన సన్మానంతో కూడిన ఆశీర్వాదాన్ని కాలనీ పెద్దలు నాకు ఇవ్వడం జరిగిందండి. కళాకారుడైన సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం నాకు ఇంకా ఆనందంగా అనిపించిందండి. అదేవిధంగా కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారి, అలాగే కాలనీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారండి, అంటే మా నాన్నగారు, వీరి ముగ్గురు చేతుల మీదుగా బహుమతి తీసుకోవడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఆల్ఫోర్స్ కాలేజ్లోనే నేను ఇంటర్మీడియట్ చదివాను. సో నరేందర్ రెడ్డి సార్ చేతుల మీద తీసుకోవడం నాకు చాలా ప్రశంసనీయంగా అనిపించింది.